హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా నిత్య పూజలో ఈరోజు వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని చక్కగా అలంకరణ చేసుకొని ఈ ధనుర్మాసంలో పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామికి నామాలతో ఉన్న పిండి దీపాన్ని కూడా పెట్టుకున్నాను. దీపారాధన కుందులు సిద్ధం చేసుకొని, తులసి దళాలను కూడా సిద్ధం చేసుకొని సింపుల్గా ఈరోజు పూజ అనేది చేసుకుంటున్నాను. ధనుర్మాసము శనివారం కలిసి వచ్చింది కాబట్టి పూజ గది అంతటిని కూడా నీట్గా శుభ్రపరచుకొని లక్ష్మీదేవికి ఉసిరి దీపం అండి, వెంకటేశ్వర స్వామికి నామాలతో ఉన్న పిండి దీపం, నామాలతో ఉన్న పిండి దీపాన్ని కూడా పెట్టుకొని ఉసిరిక దీపాన్ని కూడా పెట్టుకున్నానండి. ఈరోజు ధనుర్మాసం నా నిత్య పూజ నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నానండి. పొద్దున్నే చక్కగా ఐదింటికల్లా దీపారాధన అనేది చేసుకున్నాను. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామినైనా విష్ణుమూర్తినైనా లక్ష్మీదేవిని మనం చక్కగా పూజ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు ఉంటుందన్నమాట. వెంకటేశ్వర స్వామికి శనివారం నామాలతో ఉన్న పిండి దీపాన్ని పెట్టుకున్నానండి. తులసి లక్ష్మీదేవికి ఉసిరి దీపం కూడా పెట్టుకున్నాను. మనకి ఇప్పుడు ఒక్కొక్క కార్తీక మాసం అనే కాదండి, ఉసిరిక దీపాలు మనకి ఉసిరికాయలు బాగా మార్కెట్లో వస్తున్నాయి కాబట్టి చక్కగా తెచ్చుకొని శనివారం నాడు శుక్రవారం నాడు అమ్మవారికి ఇలా ఉసిరిక దీపాలు అనేవి పెట్టుకుంటే చాలా చాలా మంచిదనమాట. సింపుల్గా పూజ చేసుకున్నానండి. పండుని నైవేద్యంగా పెట్టి ఈ ధనుర్మాసంలో శనివారం నాడు వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి తండ్రిని ఇలా పక్కన లక్ష్మీదేవిని కూడా ఉంచి ఈ విధంగా సింపుల్గా ధనుర్మాసంలో ఈ పూజ చేసుకున్నాను అనమాట. నిత్య పూజ నేను ఇంతే చేసుకుంటానండి. ఎప్పటికప్పుడు స్వచ్ఛమైన పువ్వులు తెచ్చుకుంటాను, స్వచ్ఛమైన మంచిగా వడబడిన పండ్లు తెచ్చుకుంటాను. పిండి దీపాలు కూడా ఎప్పటికప్పుడు తాజాగా పిండిని ఆడించుకొని చక్కగా పిండి దీపాన్ని అయితే ఈ విధంగా పెట్టుకుంటానండి. ఉసిరిక దీపాలను కూడా ఐదు బొట్లు పెట్టి లక్ష్మీదేవి దగ్గర ఉసిరిక దీపాన్ని అనేది వెలిగించుకున్నాను. ఈ ధనుర్మాసంలోనండి మనము సాధ్యమైనంత వరకు రోజు నిత్య పూజ చేసుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామికి స్వచ్ఛమైన పువ్వుల్ని ఎప్పటికప్పుడు ఫ్రె మనము తాజాగా ఉన్న పువ్వుల్ని మనం పెట్టుకోవాలండి. నా నిత్య పూజలో నేను ఎప్పుడూ కూడా పువ్వులు ఉండేలా చూసుకుంటాను. ఈరోజు అయితే మా చెట్టుకి తులసి దళాలండి, ఒక్క రెండు తులసి దళాలు ఇచ్చి సంతోషపడిపోతాడండి వెంకటేశ్వర స్వామికి. తులసి దళాలంటే అంత ప్రీతి. నేనేం చేశానంటే మా ప్రత్యేకంగా తులసి దళాలు దేవుడికి ఒక చెట్టు వేసుకుంటానండి. ఆ చెట్టువే తుంపుతాను. పూజ చేసే చెట్టు వేరేగా ఉంటుంది. వేరే కుండీలో పూజకి వేసుకునేటువంటి పూజకి దేవునికి శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి తులసి దళాలని కంపల్సరిగా నేను పెడతానండి. వెంకటేశ్వర స్వామికి ఒక్క తులసి దళం ఉన్నా చాలు, చాలా సంతోషిస్తాడనమాట. వెంకటేశ్వర స్వామికి ఒక చెట్టు ఏమో పూజకి వాడే తులసి దళాలు తుంచి వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు పెడుతూ ఉంటానండి. ఇంకో చెట్టు అయితే పూజించే చెట్టుని ఎప్పుడు తులసి దళాలు కొయ్యకూడదు. ప్రత్యేకంగా ఒక చెట్టు మనం పెట్టుకోవాలన్నమాట. వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం తులసి. తులసిని ఉంచి చక్కగా పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి తొందరగా కరుణిస్తాడు. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని ఒక్కసారి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని శనివారం నాడు ఎవరైతే తులసి దళాల నుంచి పూజ చేస్తారో వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది మీకు తొందరగా కలుగుతుందండి. వెంకటేశ్వర స్వామికి అంత ప్రీతికరం తులసి. తులసి లేనిదే పిండి దీపం దగ్గర కూడా ఒక తులసి దళాన్ని ఉంచండి, చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు నిత్య పూజలో తులసి దళాలు, వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు పువ్వులు అంటే ఇష్టం, చామంతులు, పసుపు రంగు ఏ పువ్వులైనా వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉంచి పూజ చేసుకోవచ్చండి. ఉసిరిక దీపాన్ని కూడా ఈ శనివారం వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను కాబట్టి ఉసిరి దీపాన్ని కూడా పెట్టుకున్నాను. కార్తీక మాసంలోనే కాదండి, శనివారం నాడు కూడా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాన్ని వెలిగించినప్పుడు ఉసిరిక దీపాన్ని కూడా వెలిగించండి, చాలా చాలా మంచిదనమాట. ధనుర్మాసంలో నా నిత్య పూజలో పూజ గదంతటి కూడా నిండుగా పువ్వులతో ఉండేలా చూసుకుంటారనమాట. ప్రతి నిత్యము కూడా నాకు ఎన్ని పువ్వులు కొంటానోనండి అన్ని పువ్వులు నాకు ఇష్టం. పూజ గది ఎప్పుడు నిండుగా ఉంటే మీ ఇల్లు ఎప్పుడు సి సిరి సంపదలు అష్టైశ్వర్యాలతో ధనధాన్యాలతో నిండుగా ఉంటుందన్నమాట. పూజ గది ఎప్పుడు కూడా పువ్వులు ఉండేలా చూసుకోనండి, ఇల్లు కూడా నిండుగా ఉంటుంది, ఎప్పుడు ధనధాన్యాలతో సమృద్ధిగా ఉంటుందన్నమాట. నేనైతే ఈరోజు సింపుల్గా చేసుకున్న మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. వెంకటేశ్వర స్వామిని లక్ష్మీదేవిని చక్కగా మంచినీళ్ళతో శుభ్రపరిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజ గది అంతటిని కూడా నీట్గా క్లీన్ చేసి శుభ్రపరచుకొని చక్కగా పూజా సామాన్లన్నీ కూడా నిత్యం ఈరోజు కూడా పూజా సామాన్లన్నిటినీ కూడా శుభ్రపరచుకుంటానండి. ఎప్పటికప్పుడు స్నానం చేసి పూజ చేసే ముందు వెండి పూజా సామాగ్రిని అన్నిటి ఇత్తడిని అన్నీ కడుక్కొని అప్పటికప్పుడు కొంచెం ఒక పది నిమిషాలు పూజ లేట్ అయినా అన్నీ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలా. పూజ గది ఎప్పుడు శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. ఇంటి ముందు కూడా మీరు ప్రతి ఒక్కరూ కూడా వాకిళ్ళు గీసుకొని ముగ్గు వేసుకొని ఈ ధనుర్మాసంలో చిన్న రాగి చెంబులో వాటర్ పోసి మనం గడప దగ్గర పెట్టుకుంటే సింహద్వారం దగ్గర చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అంటారండి. కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజ వెంకటేశ్వర స్వామితో పాటు విష్ణుమూర్తితో పాటు సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా మీకు ఉంటుందన్నమాట. నేనైతే నా నిత్య పూజలో ఈరోజు నామాలతో ఉన్నటువంటి పిండి దీపం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉసిరిక దీపం, అంటే ఉసిరిది సాక్షాత్తు విష్ణు స్వరూపం. అలాంటి ఉసిరిక దీపాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటే ఈ ధనుర్మాసంలో చాలా చాలా మంచిదండి. తులసి దళాలతో అర్చన చేశాను. చక్కగా శంకు చక్క నామాలు చక్కగా పెట్టుకున్నాను. ఎప్పుడు పూజ గదిలో ఉంటాయండి ధనుర్మాసంలో.
సింపుల్గా పచ్చని పువ్వులతో వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పూజ చేసుకున్నాను. శంకు చక్ర నామాలు కూడా మూడు బంతి పువ్వులు ఒక కట్టగా వచ్చాయండి. శంకు చక్ర నామాలకి అటు ఇటు ఒక చామంతి, మధ్యలో వెంకటేశ్వర స్వామికి ఒక చామంతిని చక్కగా ఇలా గుత్తిలాగా వచ్చింది. చక్కగా భలే సరిపోయిందండి. పాదాలకు తులసి దళాలను పెట్టాను. ఈ విధంగా నా నిత్య పూజ మీ అందరికీ నచ్చితే కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మా పూజ గది ఇదే. రోజు నా నిత్య పూజ ధనుర్మాసంలో శనివారం నాడు పిండి దీపం ఉంటుందండి. లక్ష్మీదేవి ఉసిరి దీపం ఉంటుంది. నిత్య దీపంగా దీపారాధన అనేది చేసుకొని సింపుల్గా చేసుకుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసుల వాడ గోవింద గోవిందని ఒక్కసారి పిలిస్తే చాలండి. ఈ ధనుర్మాసంలో తులసి దళాలని సమర్పించి చక్కగా పూజ చేసుకోండి. మనకు ముప్పయో తారీఖు వైకుంఠ ఏకాదశి, చాలా పరమ పవిత్రమైన దండి. ధనుర్మాసంలో వచ్చే, అది కాక ఈ సంవత్సరం ఎండింగ్ కూడా ముప్పయో తారీఖు వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం ప్రతి ఒక్కరూ చేసుకొని ఆ కలియుగోదయమైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులు కండండి. వైకుంఠ ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ రెండు వీడియోలు పెట్టాను. ఎవరైతే చూడకపోతే చూడండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని ముందుకు నడిపించండి. అంతేనండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలండి. నా నిత్య పూజ నేను ఇలాగే చేసుకుంటానండి. అంగు హార్బాటాలు లేకుండా అన్నీ ఎప్పుడూ కూడా తులసి చెట్టు ఒకటేమో దేవునికి ఉండేలా చూసుకోండి. ఎప్పుడు తులసి దళాలు వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి ఉండేలా ఒక చెట్టు వేసుకోండి. దళాలు తుంచి చక్కగా వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పూజ చేసుకోవచ్చు. ఒకటేమో ఎప్పుడు నిత్యం పూజ చేసుకునే తులసి మొక్కని వేసుకోండి. తులసి మొక్క పూజించే తులసిని ఎప్పుడు తుంచటము కొయ్యటము చేయరాదండి. ఎప్పుడు పూజించే తులసిని ఎప్పుడు కూడా దళాలు కొయ్యకూడదు. అందుకనే మనం కంపల్సరిగా ప్రత్యేకంగా ఒక తులసి చెట్టుని మీరు పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి మీరు పూజ అనేది చేసుకోండి. అంతేనండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. చక్కగా మీరు అందరూ ముప్పయో తారీఖు వైకుంఠ ఏకాదశి పూజ చేసుకోండి. పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామికి తులసి మాలల్ని సమర్పించి పూజ చేసుకోండి. చాలా మంచిది. ధన్యవాదాలు.